కేవలం తార్ రోడ్ ఆనుకున్న బిట్టు కేవలం ఐదు లక్షలు మాత్రమేనండి. ఈ వీడియో పూర్తిగా చూసారంటే ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర వస్తుందండి. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం యాభై ఎకరాలు, ఒకటే బిట్టు. సాయిల్ విషయానికి వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్ వస్తుందండి. ఈ యాభై ఎకరాల విస్తీర్ణంలో మొత్తం జామాయిల పంట వేయడం జరిగింది. చుట్టూరు ఫెన్సింగ్ ఉంది, ఒక బోర్ కూడా అందుబాటులో ఉందండి. సింగిల్ తార్ రోడ్ ఆనుకొని ల్యాండ్ వస్తుంది. So village to village connectivity, single tar road, ఈ తార్ రోడ్ ఆనుకొని వస్తుందండి. సాయిల్ వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్. ఈ యాభై ఎకరాల విస్తీర్ణం పొలంలో మీకు ఎంత ల్యాండ్ కావాలన్నా అంత ల్యాండ్ ఇస్తారు. ఎకరా ఐదు, పది, ఇరవై మీకు ఎంత కావాలని ఇస్తారు. కేవలం ఒక ఎకరా ఐదు లక్షలు మాత్రమేనండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి time pass calls, enquiry calls చేయొద్దు. జెన్యూన్గా కొనాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి సార్. యాభై ఎకరాల విస్తీర్ణం, ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర, ఒక ఎకరా కేవలం ఐదు లక్షలు మాత్రమే. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది.